కార్మిక శాఖ, ఉమ్మడి చిత్తూరు జిల్లా మరియు కార్మిక శాఖ, అన్నమయ్య జిల్లా వారి సూచనల ప్రకారంగా, జిల్లా బాధ్య అధికారి, కార్మిక శాఖ, రాయచోటి మరియు సహాయ కార్మిక కమీషనరు, మదనపల్లె వారి ఉత్తరువును అనుసరించి జిల్లాలోని అన్ని కార్మిక మరియు వ్యాపార సంఘాలకు ప్రస్తుతం వేసవి ఉష్ణోగ్రతలు తీవ్ర రూపం దాలుస్తున్న నేపథ్యంలో అన్ని రకాల కార్మికులు వడ దెబ్బ నుంచి ముందస్తు చర్యలను పాటించవలసినదిగా సహాయ కార్మిక అధికారి శ్రీ ఆనంద బాబు గారు, బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ ఏ. బలరాం గారు తెలిపారు.
రవికి, ఇంటికోలో ఉండే వాళ్ళకందరికీ మేము తెలియజేసాము. మీరు స్థానికంగా ఉండరు కాబట్టి, వాళ్ళకు సపోర్ట్ చేయరు కాబట్టి, వాళ్ళు మీకు చేయించేదానికి వెనుకడుగు చేస్తున్నారు. ఇది సొంతంగా మీరు చేసుకోవాలా. మీరు ఎక్కడైనా ప్రమాదం ఏదన్నా జరిగిందంటే, ఇప్పుడు ఒక ఇంటికి సూర్య పెట్టేటప్పుడే అది కాలేటప్పుడు ఇంకోటో ఇంకోటో మనిషి అనేది సర్వసాధారణము. దీనివల్ల మనకు గవర్నమెంట్ కార్డు అనేది లబ్ధి పొందారంటే మీరు దానికి తగిన అమౌంట్ అనేది మీకు వర్తిస్తుంది. ఇది ఆ ఇది ఎలా వర్తి ఎలా వర్తిస్తుంది అనేది ఆ యొక్క ఆ యొక్క కార్మికులకు వాళ్ళు చెప్తారు.
యజమానులు తగిన లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ లేకుండా ఇప్పుడు ఇల్లీగల్ బిజినెస్ కంపల్సరీ లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉంటే మీకు ఏదైనా ప్రభుత్వం నుంచి చాలా మంది అవగాహన లేదు లైసెన్స్.
మీరు బయట ఊరు వల్ల, ఉండూరు వల్ల, మీరు ఎక్కడ వాళ్ళు? ఆ ఏ ఊరు?
ఆ?
ఏ మండలం వస్తుంది? కలిగిరి మండలం. కలిగిరి మండలం అయినా కూడా మీరు పుంగనూరు లేబర్ ఆఫీస్ ద్వారా కార్డు చేయించుకోవచ్చు. ఈ కార్డులు చేయించుకున్న తర్వాత మీకు ప్రతి ఒక్కటి ప్రభుత్వ స్కీములు ఏమున్నాయో అవి వస్తాయి. అవి ఎలా వస్తాయి అనేది శివ ద్వారా కానీ, రవి ద్వారా కానీ, మన సంఘం ద్వారా కానీ చెప్తాము, చేసుకోవచ్చు. మనం ఈ ఊర్లో ఉన్నాము, రేపు వెళ్ళిపోతాము అనేది వద్దు, అది కొన్ని మర్చిపోండి. కార్డు చేసుకుంటే ఎక్కడైనా ఉపయోగం ఉంటుంది మీకు. లేబర్ ఆఫీసర్ల ద్వారా ఆ ఏ ఆ సంబంధిత పదకొండు మండలాల ఒక లేబర్ ఆఫీసర్ ద్వారా మీకు అది చే- వర్తిస్తుంది. దీనికి ఏదన్నా ప్రమాదం జరిగిన వెంటనే ఐదు లక్షల రూపాయలు, ఆ, ఒక ప్రసవించిన రెండు ప్రసవాలకు ఇంత అని పేమెంట్, గాయం తగిలిన దానికి ఇంత అని పేమెంట్. ఇది ప్రభుత్వం.
గర్వంగా చెప్పుకున్న దినం ఇది. మా బతుకు అంటూ దారి చూపించేదానికి ముఖ్య కారకుడు థామస్ ఆల్వా ఎలక్ట్రీషియన్ గారు. వాళ్ళకు మనము రుణపడి ఉంటామని ఎలక్ట్రీషియన్ డే
మీరు స్వయంగా చేసుకోవాలనుకుంటే వంద ఇరవై రూపాయలు అవుతుంది. ఈ వంద ఇరవై ఆ?
ఇక్కడ ఇచ్చేద్దామా? వాటర్ బాటిల్ మజ్జిగ ఇక్కడ.
ఆ, ఇక్కడనే ఇద్దాం సార్. ఆ, ఇక్కడనే ఇద్దాం. ఇది ఇట్లే అవుతానే ఒక్కొక్కరు వచ్చేసి ఇచ్చేద్దాం సార్. వాటర్ బాటిల్ మంచి వాటర్.
ఎండలు కదా, వాళ్ళు పని చేసుకొని
శివ మీరు, శివ మీరు, నేను వస్తాను, ఇచ్చేద్దాము. ఇంకో దాని ఇంకో బ్యాగ్ అట్లా.
ఎండలు కాబట్టి వాళ్ళు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! వదిలాలి, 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 వదిలాలి.